నువ్వు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండాలి. దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా పాటించే వ్యక్తిగా ఉండాలి. దేవుని జీవితంలో చేసిన ప్రతి కార్యాలను బట్టి దేవుని స్తుతిస్తూనే ఉండాలి. అప్పుడే నీ వెనకలు వెంబడిస్తారు, లేకపోతే నిన్ను వెంబడించరు ఎవరు. ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రభు సూటిగా మనతో మాట్లాడుతుంది. నువ్వు వెంబడించాలనుకుంటున్నావా? ఈరోజు చాలాసార్లు కాలేజీలో కదా యవనస్తులు ఏమనుకుంటారు, నా వెనక ఒక గుంపు ఉండాలి, ఎందుకంటే నేను ఒక లీడర్గా ఉండాలి, నా వెనక చాలామంది గుంపు ఉండాలి, లోక సంబంధమైన లీడర్షిప్ కావాలని కోరుకుంటూ ఉంటారు. కావునా ఈ లోక సంబంధమైన నాయకత్వంతోనే ఉండాలి, అందరికి లీడర్గా ఉండాలని ఆశిస్తూ చాలామంది ఏం చేస్తారు, వెనక 20 మంది 30 మంది టీం గుంపులాగా పెట్టుకుని వెళ్తుంటారు. అయితే ప్రభు అంటున్నాడు, ఈ లోక సంబంధమైన లీడర్గా ఉండడానికి వీలు లేదు, కానీ ఆధ్యాత్మికమైన పరసంబంధమైన ఒక లీడర్గాను ఉండాలి. అనేకులను నీ కొరకు ప్రభు కొరకు తిప్పే ఒక అద్భుతమైన వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అనేకులను నువ్వు ప్రభు కొరకు ఏం చేసి తిప్పే వ్యక్తిగా ఉండాలి. ఒక నక్షత్రంలాగా ఉండాలి, ఒక స్టార్గా ఉండాలి. హల్లెలూయా. ఆ విధంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈ లోక సంబంధంగా నన్ను అందరూ వెంబడించాలి, నన్ను ఫాలో కావాలనుకుంటాం, మంచిదే. అందరూ నన్ను చూసి అన్నీ నేను ఏ విధంగా చేసి అట్లే ఉండాలనుకుంటారు చాలామంది. కానీ ఈ లోక సంబంధమైన వాటి ప్రకారం ఆ విధంగా కాదు ప్రియదేవుడు. పర సంబంధమైన పరలోక ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి సాక్ష్యంతో కూడిన జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉంటేనే నీ సాక్ష్యం అనేకులకు దీవెనకరంగా మారుతుంది ప్రియదేవుడు. అనేకులకు ఆశీర్వాదకరంగా అది ఉంటుంది. అనేకులను వెంబడిస్తారు. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా అభిషేకించబడిన స్త్రీ ఎవరు? మిర్యాము. ఈ మాట 21 వచనం చూస్తే, మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను, యెహోవాను గానము చేయుడి,
ఆయన మిగులు అతిశయించి జయించెను.
ఆయన మిగులు అతిశయించి
గుర్రమును దాని
గుర్రములను
రౌతును సముద్రములో ఆయన పడద్రోసెను.
సముద్రంలో ఆయన పడద్రోసెను.
మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగు చేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి.
మోషే ఎర్ర సముద్రము నుండి వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి.
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
అచ్చట వారికి
అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
చేదేవుని గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
అందువలన దానికి మారా అను పేరు కలిగెను.
అందువలన మారా అను పేరు కలిగెను.
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
ప్రజలు మేమేమి త్రాగుదామని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
అంతట యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను.
అంతటా ఒక చెట్టును చూపెను.
అది ఆ నీళ్ళలో వేసిన తరువాత
అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయను.
నీళ్లు మధురములాయెను.
హల్లెలూయా, హల్లెలూయా. అంటే మోషేని దేవుడు ఎంత గొప్పగా వాడుకుంటున్నాడంటే అన్ని విషయాల్లో. అక్కడ ఎర్ర సముద్రం నుంచి ఆ మోషే నిలబెట్టుకుని మోషే అంటే, మోషే నువ్వు చేతి కర్రను చాపు, ఆ సముద్రం ఏమవుతుంది, రెండు పాయలుగా చీలుస్తా అంటే అక్కడ దేవుడు మోషేని వాడుకొని ఆ ఇశ్రాయేలు ప్రజలను ఏం చేశాడు, ఆ మధ్యలో సముద్రం ఆరిన నేలను చేసి వాటి మీద బయటకు తీసుకొచ్చారు ఇజ్రాయెల్ ప్రజల్ని. ఇవన్నీ అద్భుతమైన కార్యాలు. అన్ని కార్యాలు చేస్తున్నా మోషే మీద వారు ఏం చేస్తారు, సనుగుతూనే ఉన్నారు. ప్రియజనం, ఇక్కడ నీళ్లు తాగడానికి నీళ్ళు లేదు, నీళ్లు చేదుగా ఉన్నాయని మోషేని సనుగుతున్నా. అయితే దేవుడు అన్నాడు మోషే నువ్వు ఏం చేయమన్నాడు, ఇక్కడ చూడండి, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయను. దేవుడు అన్నాడు, మోషే ఆ చెట్టును తీసి ఆ నీళ్ళలో వేయి అన్నారు. అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఆ చెట్టు నరికి ఆ నీళ్ళలో వేస్తే ఆ నీళ్ళు ఏమయ్యాయంట, మధురంగా. అంటే అడుగడుగునా వారు ఏం చేస్తున్నారు, ఇజ్రాయేల్ ప్రజలు సనుగుతూనే ఉన్నారు. ప్రియదేని బిడ్డ, ఇందాక మనం చదువుకున్నాం, మిరియాం ఏం చేసింది తెలుసా, దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు ఆ ఫరో సైన్యం నుంచి, ఆ ఎర్ర సముద్రంలో నుంచి ప్రజల్ని, ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించి రక్షించాడు. అయితే ఆమె ఏం చేసింది తెలుసా, దేవునికి ఒక పల్లవెత్తి పాడింది, అయ్యా యెహోవా గానం చేయుడి, ఆ నామాన్ని సన్నతించండి, ఆ గుర్రాలను రౌతులను ఏం చేయమన్నాడు, సముద్రంలో ఆయన పడద్రోసాడు, శత్రువులను నాశనం చేశాడని దేవుణ్ణి ఏం చేస్తుంది, స్తుతిస్తుంది, ఘనపరుస్తుంది, పాటలు పాడుతూ. ఆ మాత్రమే కాదు, ఆమె వెనక చాలామంది స్త్రీలందరూ తంబురతోనూ నాట్యముతోనూ ఆయన ఏం చేస్తూ స్తుతిస్తున్నారు ప్రియదేని బిడ్డ. అయితే ఇక్కడ చూస్తే ఇజ్రాయెల్ ప్రజలు తర్వాత ఏమైంది, వారికి దాహం వేసినప్పుడు ఆ నీళ్ళు తాగారంట. నీళ్ళు ఎట్లున్నాయి, చేదుగా ఉన్నాయి. చేదుగా నీళ్ళు తాగుతున్నారు వాళ్ళు, సనుగుతున్నారు, అడుగడుగునా సనుగుతున్నారు. ఎంత భయం అంటే ఇందాక కూడా నేను చెప్పాను, మెడవంగని జనాంగము ఇజ్రాయెల్ ప్రజలు, మెడవంగని జనాంగం. ఎన్నో కార్యాలు చేస్తున్నాడే, ఎన్నో సూచక్రియలు చేశాడు, ఎర్ర సముద్రం నుంచి వాటికి బయటికి నడిపించి రక్షించాడు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవుడు మాకు నీళ్ళు ఇవ్వలేడా అనే ఆలోచన లేదు ప్రియదేని బిడ్డ.
అప్పుడు చేదుగా ఉన్న నీళ్ళని సనుగుతుంటే ఏదో ఒక చెట్టు నరికి ఆ నీళ్ళలో వేయమన్నాడు. వేయగానే ఏమైందంటే ఆ నీళ్ళు మారాయమైపోయింది, మధురంగా. చేదు నీళ్ళు ఏమయ్యాయి? మధురంగా మారిపోయి ప్రియదేని బిడ్డ. ఈరోజు చాలాసార్లు ఇజ్రాయెల్ ప్రజలుగా మన ఏ విధంగా అయితే ఇజ్రాయెల్ ప్రజలు సనిగారో, ఈరోజు మనం కూడా ఒక చిన్న బలహీనత వస్తే దేవుని ఏం చేస్తూ సనుగుతూ ఉంటాం. ఒక సమస్య వస్తే దేవుని సనుగుతూ ఉంటాం. ఒక బలహీనత వస్తే సనుగుతూ ఉంటాం. ఒక జ్వరం, చిన్న జ్వరం వస్తే దేవుని సనుగుతూ, దేవుని ఆరాధించాం. ఇన్ని సంవత్సరాలు నన్ను బ్రతికించావా, ఇన్ని సంవత్సరాలు నన్ను సజీవంగా ఉంచావు, ఎంతోమంది వెళ్ళిపోయి ఎంతోమంది తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారయ్యా అని మన కృతజ్ఞత లేదు. చిన్న సమస్యలకే బలహీనతకే మనం ఏమవుతుంటాం? సనుగుతుంటాం ఇజ్రాయెల్ ప్రజల్లాగా. అందుకే వారందరూ అరణ్యంలో రాలిపోయారు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, మిరియాం ఏం చేస్తుంది తెలుసా? ఆమె అభిషేకించబడిన స్త్రీ కాబట్టి ఏం చేసింది తెలుసా? ఆమె దేవుడు చేసిన మేలును ఉపకారాలు మరవకుండా దేవుని ఏం చేస్తుంది? తంబురతోనూ నాట్యముతోనూ దేవుని స్తుతిస్తుంది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. తంబురతోనూ నాట్యముతోనూ దేవుని ఒక స్త్రీలందరూ గుంపుగా చేరి దేవుని గణపరుస్తున్నారు. అయ్యా నన్ను మమ్మల్ని అందరినీ ఆ ఎర్ర సముద్రంలోని ఫరో సైన్యంలో వాళ్ళందరినీ విడిపించారు, రక్షించారు అయ్యా, ఎంత గొప్ప దేవుడు అని దేవుని గణపరుస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని సంగమా, ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అభిషేకించబడిన స్త్రీకున్న ఆ గుణం, ఆ మనస్సు ఎలాంటిదో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నేను అభిషేకించబడిన స్త్రీని. హల్లెలూయా. చాలాసార్లు అంటుంటే నేను అభిషేకించబడి, నేను అనాయింట్ చేయబడ్డాను, నేను అభిషేకించబడ్డాను, దేవుని యొక్క ప్రసన్నత నా మీద ఉంది, దేవుని యొక్క సన్నిధి నా మీద ఉంది అని అంటున్నామే కానీ నీ వల్ల ఇతరులు ఆశీర్వదించబడుతున్నారా? నీ వల్ల ఇతరులు దీవించబడుతున్నారా? ఒకసారి ఆలోచించండి ప్రియదండి. ఈ మిరియాం ఏం చేసి తెలుసా? దేవుని చేసిన మేలును ఉపకారాలు మరవకుండా దేవుని స్తుతిస్తుంది. ఎందుకంటే అభిషేకించబడిన స్త్రీ కాబట్టి. ఈరోజు అభిషేకించబడిన స్త్రీగా నువ్వు ఎలాంటి కార్యాలు చేస్తున్నావు? దేవుని ఎంతగానో ప్రేమిస్తున్నావు, దేవునికి ప్రియమైన బిడ్డగా ఉన్న నీవు దేవుని కొరకు ఏం చేస్తున్నావు? ఎందుకంటే ఈమె అభిషేకించబడింది కాబట్టి మనం కూడా అంటూ ఉంటాం, నేను అభిషేకించబడ్డాను, అనాయింట్ చేయబడ్డాను అని సేవకులు అభిషేకించారు. అది నువ్వేం చేస్తున్నావు? జాగ్రత్తగా ఆలోచించండి. అభిషేకించబడిన వ్యక్తిగా నువ్వు ఏం చేస్తున్నావు దేవుని కొరకు? ఎన్ని శ్రమలు పడుతున్నావు? ఆ రోజుల్లో దేవుని భక్తులు అభిషేకించబడిన ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేవుని కొరకు వారు నిలబడ్డారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు అభిషేకించబడిన వ్యక్తిగా, అభిషేకించబడిన స్త్రీగా నువ్వేం చేస్తున్నావు? ఇతరులకు సహాయపడుతున్నావా? ఇతరులకు దీవెనకరంగా ఉన్నావా?
హల్లెలూయా. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నావా? మిర్యాము ఏం చేస్తుంది తెలుసా? దేవుణ్ణి కొనియాడుతుంది. ప్రియమైన బిడ్డ, దేవునికి స్తుతులు చెల్లిస్తూ కీర్తన పాడుతుంది. వెంటనే కీర్తన ఏం చేస్తుంది? పాడుతుంది. అంటే అన్ని విషయాల్లో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. హల్లెలూయా. రెండోదిగా మనం చూస్తే చూడండి, ఇంకో అభిషేకించబడిన స్త్రీ చూడండి, జడ్జెస్ న్యాయాధిపతులు 4వ అధ్యాయము చూడండి, జడ్జెస్ చాప్టర్ 4 వర్స్ 4. న్యాయాధిపతులు 4వ అధ్యాయము 4వ వచనం.
ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా
ఆ కాలమున దెబోరా ఎవరంట?
అను ప్రవక్తి ఇశ్రాయేలీలకు న్యాయాధిపతినిగా ఉండెను.
ప్రవక్తిని ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను.
ఆమె ఎఫ్రాయిమీల
ఆమె ఎఫ్రాయిముల
మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద
రామాకును దెబోరా సరళ వృక్షము క్రింద
తీర్పుకై కూర్చుండుట
కూర్చునుట కద్దు తీర్పు చేయుటకై ఇజ్రాయేలీలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి.
కద్దు తీర్పు చేయుటకై ఇశ్రాయేలీలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఆమె నఫ్తాలి కేదేషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలవనంపించి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి
ఆమె అబీనోయము కుమారుడైన నీవు వెళ్ళి నఫ్తాలీలతోనూ
నఫ్తాలీలలోను జెబులోనీలలోను 10,000 మంది మనుష్యులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసెరాను, అతని రథములను, అతని సైన్యమును, కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని
యాబీను సేనాధిపతి అయిన సిసెరాను అతని రథములను అతని సైన్యమును కీషోను అతన్ని అప్పగించినదని ఇజ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళెదను, కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళెదను గాని నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పాను. చాలు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక స్త్రీ ఉంది, అనాయింటింగ్ ఉమెన్. ఎవరో తెలుసా? ఈమె దెబోరా. She also prophetess. ఆమె ఎవరు? ఒక ప్రవక్తిని. అయితే ఏమంటారు తెలుసా? ఆమె మదర్ ఇన్ ఇజ్రాయిల్ అంట, మదర్ ఆఫ్ ఇజ్రాయిల్. ఈమె పేరు ఏంటంటే మదర్ ఆఫ్ ఇజ్రాయిల్. దెబోరా ఎవరు? వారందరికీ తల్లిగా ఉంది. ఎందుకంటే ఈ ప్రవక్తిని. ఏదైనా కొట్లాటలు గొడవలు జరిగితే ఈమె దగ్గర రావాల్సి, ఇందాక మనం చదువుకున్నాం 4 నుంచి కింద వచనాలు చూస్తే ఈమె దగ్గరకు వెళ్ళాలి. ఏదైనా సమస్యలు గొడవలు వస్తే వీళ్ళు ఏం చేస్తే తెలుసా? దెబోరా దగ్గరకు వెళ్ళేవారంట. ఎందుకంటే మంచి తీర్పు తీరుస్తుంది. ఒక ప్రవక్తినిగా ఉంది, ఆమె న్యాయాధిపతిగా ఉంది. స్త్రీలలో మొట్టమొదటి న్యాయాధిపతి ఎవరంటే దెబోరా. అది ఇంత అద్భుతమైన వ్యక్తి. ఎందుకంటే ఈమె అభిషేకించబడిన వ్యక్తి. ప్రాముఖ్యంగా ఎవరంటే ఈమె అభిషేకించబడిన వ్యక్తి. మనం చూస్తే చూడండి, ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలుకు దగ్గరున్న దెబోరా సరళ వృక్షము కింద తీర్పుకై కూర్చుట కద్దు. ఎక్కడ కూర్చుంటుంది ఆమె? తీర్పు తీర్చడానికి దెబోరా సరళ వృక్షము కింద, సరళ వృక్షము క్రింద తీర్పుకై కూర్చుట కద్దు. తీర్పు పొందుటకై ఇజ్రాయేలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. హల్లెలూయా. ఎవరు వచ్చేవారంట? ఇజ్రాయేలు అందరూ వచ్చే అనేక మంది ప్రజలు తీర్పు తీర్చుట కొరకు ఒక మంచి న్యాయాధిపతిగా ఉంది ఆమె, మంచి తీర్పు తీరుస్తుందని ఆమె దగ్గరకు వచ్చేవారంట. ఎందుకో తెలుసా? ఈమె అభిషేకించబడిన స్త్రీ కాబట్టి అనేక మంది దగ్గరకు అనేక మంది స్త్రీలు ఉండొచ్చు ఆ రోజుల్లో, అనేక మంది దేవుని బిడ్డలు ఉండొచ్చు. అయినా ఎవరి దగ్గరికి వెళ్ళేవారు? దెబోరా దగ్గరికి వెళ్ళేవారు. ఎందుకో తెలుసా? న్యాయం తీర్చుకోవడానికి ఒక మంచి జడ్జిమెంట్ చక్కగా చేస్తుంది కాబట్టి దెబోరా దగ్గరికి వెళ్ళేవారు తీర్పు తీర్చుకున్నటకు. హల్లెలూయా. కిందాక మనం చదివాం సిసేరా కదా, ఏమయ్యాడంట? నువ్వు నాతో వస్తే తప్ప నేను అక్కడికి వెళ్ళను. అంటే ఎంత బలమైన వ్యక్తిగా ఉందో మీరు ఒకసారి ఆలోచించ. ఒక స్త్రీ అయినప్పటికీ దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తిగా ఉంది దెబోరా. అలా ఎందుకో తెలుసా? ఈమె అభిషేకించబడిన స్త్రీ. చప్పట్లు కొడుతూ మహిమపరుద్దాం. హల్లెలూయా. ఈమె అభిషేకించబడిన వ్యక్తి కాబట్టే ఈమె దగ్గరకు అనేక మంది వస్తున్నారు, అనేక మంది తీర్పు తీర్చుట కొరకు న్యాయం కోసం వస్తున్నారు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈమె అభిషేకించబడిన వ్యక్తి. ప్రభు మనం కూడా ఆ విధంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. నువ్వు మామూలు స్త్రీగా ఉండడానికి వీల్లేదు, మామూలు వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు. నీవు కూడా అభిషేకించబడిన స్త్రీగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. నీవు కూడా అనేకులను ఆశీర్వదించే బిడ్డ, అనేకులకు తీర్పు తీర్చే వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. హల్లెలూయా. స్త్రీలు, దేవుని వాక్యంలో మాట ఉంది, స్త్రీలంటే ఎలాంటి వారంట? బలహీనమైన ఘటాలే. కానీ ప్రభు అంటున్నాడు, నీవు బలహీనమైన ఘటాలే, కానీ నీవు దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తిగా మారబోతున్నావు. బలమైన సైన్యంగా నీవు మార్చబోతున్నాడు ప్రభు. హల్లెలూయా. ఇటు ప్రియదేని అనేక సార్లు అంటూ ఉంటాం, నేను బలహీనరాలు, నా వల్ల కాదు, నా చేత కాదు, నేను ఎక్కడికి వెళ్ళలేను, సువార్త ప్రకటించి ఏ విధంగా మాట్లాడ నాకు తెలియదు. చాలాసార్లు మనం అందరిలో స్త్రీలలో మనకందరికీ ఇలాంటి మనసు, నా వల్ల కాదు. ఫస్ట్ మాట ఏదైనా ఒక పని అప్పగించినప్పుడు నా వల్ల కాదు అంటూ ఉంటాం, నా చేత కాదు, నీ పని చేయాలి అంటూ ఉంటాం. నిజమేనా? ఎంతమంది ఆ విధంగా అని ఉంటారు? నేను అని ఉంటాను. ఫస్ట్ నా నోట్లోంచే మాట ఏంటంటే నా వల్ల కాదు, నా చేత కాదు, నేను వెళ్ళలేను, నేను ప్రకటించలేను, నేను ఏమి చేయలేను అని ఎప్పుడు అంటూ ఉంటా. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క అభిషేకం చేత నింపబడ్డామో, ఎప్పుడైతే అభిషేకించబడ్డానో, దేవుడు ఎలాంటి విధంగా చేస్తాడంటే అనేకులకు ఆశీర్వాదంగా చేశాడు. హల్లెలూయా. అనేకులకు దిగివరకంగా చేశాడు. ఇక్కడ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, నువ్వు మామూలు వ్యక్తివి కాదు.
ప్రభు అంటున్నాడు, నీవు బలమైన ప్రభు కొరకు బలమైన కార్యాలు చేసే ఒక అద్భుతమైన వ్యక్తిగా ప్రభు నిన్ను చేయబోతున్నాడు. అలలో దేవుని కొరకు ప్రయాసపడే వ్యక్తిగా నువ్వు చేయబోతు. ఆ రోజుల్లో దెబోరా అంటే మామూలు వ్యక్తి కాదు. ఈమె ఆ చక్కటి అద్భుతమైన ప్రవక్తిని, అనేకులకు చిన్నల నుంచి వృద్ధుల వరకు మంచి తీర్పు, రాజులు సైతం వచ్చేవారంట ఆమె దగ్గరకు. ఆ ఇజ్రాయెల్ ప్రజలకు ఏం చేసిందంటే తీర్పు తీర్చేది. అంతమంది వస్తున్నారు ఆమె దగ్గరకంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఆమె ఎంతగా అభిషేకించబడిందో ఒకసారి ఆలోచించండి, ఎంత గొప్ప ప్రార్థనా పరురాలో ఒకసారి ఆలోచించండి. అంతమంది వస్తున్నారు ఆమె దగ్గరకు, ఆ సరళ వృక్షం దగ్గరకు వస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఆమె ఎంతగా దీవించబడింది, ఎంతగా దేవుని కొరకు ఏం చేసిందో, దేవుని కొరకు జీవిస్తుందో, అభిషేకించబడింది. ఆమె అభిషేకించబడిన స్త్రీ కాబట్టి ఆమె దగ్గరకు చాలామంది వస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, అంటే ప్రియదేవుని సంగమ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఈమె ఇజ్రాయెల్ ప్రజలకు ఒక తల్లిగా ఉంది. హల్లెలూయా. ఈ మాట మామూలు మాట కాదు. ఇజ్రాయేళ్ళకు ఒక తల్లిగా ఉంది అంటే అంత గొప్ప సాక్ష్యం కలిగిన వ్యక్తిగా ఉంది. ఒక స్త్రీనే, మనలాగా ఒక స్త్రీనే అయినప్పటికీ దేవుని కొరకు ఏం చేసింది తెలుసా? బలంగా నిలబడింది. ప్రియదేవుని, దేనికి భయపడలేదు. ఇదన్నీ కూడా తీర్పులు, జడ్జిమెంట్లు అన్నీ మగవాళ్ళే చేసుకోవాలి, పురుషులే చేయాలి, లేకపోతే ఎవరు ఎంత ఎన్నుకున్నారో వారే చేయాలని ఎప్పుడు అనుకోలేదు. ఆమె అనుకుంది, నేను దేవునికి చేస్తున్నాను, వాళ్ళు దేవుని కొరకు నిలబడ్డాను, దేవుడు నన్ను నడిపిస్తాడు. ఈరోజు ప్రియ ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, మనం కూడా ఆ విధంగా నిలబడాలి. నా వల్ల నాకు చేత కాదు, కానీ ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతానో దేవుడు అన్నీ కూడా సమస్తము గొప్పగా సమస్తము సాధ్యపరిచే దేవుడు నా దేవుడు అని చెప్పాలి. హల్లెలూయా. మన వల్ల అయితే కాదు, ఏమి చేయలేం మనం. అయితే దేవుణ్ణి ఎప్పుడైతే ముందు పెట్టుకుని దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడి మనం ముందుకు వెళ్తామో మనం చేయలేదంటూ ఏది కూడా ఉండదు. చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. అన్ని సమస్తము సాధ్యమే మనకు. అలలో సమస్తము సాధ్యమే, అలలో అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రియదేని బిడ్డ, ఈరోజు నిజంగా దెబోరా లాంటి అభిషేకించబడిన స్త్రీలాగా మనం ఉండాలి ప్రభు కోరుతున్నాడు. ఆ పరిస్థితికి ఆ విధంగా ఆమెలాగా మనం ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ఏం చేయాలి? ఆ విధంగా అంత గొప్పగా ఎదగాలి, దేవుని కొరకు ఎదగాలంటే ఏం చేయాలి? అభిషేకించబడాలంటే ఏం చేయాలి? ఎలాంటి అర్హతలు మనం కలిగి ఉండాలి? ఎలాంటి క్వాలిటీస్ మనం కలిగి ఉండాలి? ఊరిని వచ్చి దేవుడు అభిషేకించేస్తాడా? కాదు. కొన్ని క్వాలిటీస్, దేవునికి ఇష్టమైన గుణాలను కలిగి ఉంటాం కాబట్టి దేవుడు మనల్ని అభిషేకించాడు. అటు సమూయేలు వచ్చి నిలబడ్డాడు. ఎవరి దగ్గరికి? యెష్షయి వారి ఇంటికి నిలబడ్డాడు. అందరూ వాళ్ళ అన్నలు, దావీదు వాళ్ళ అన్నలు అందరినీ పంపించాడు. వారు ఎట్లంటే బలాఢ్యులు, 6 అడుగులు భుజాలు ఎత్తుగల వారు అందరూ ఉన్నారు. వారందరినీ సమూయేలు దగ్గర తీసుకొచ్చాడు. తీసుకొస్తే అందరిని రిజెక్ట్ చేశాడు. ఎవరు? సమూయేలు. అందరినీ రిజెక్ట్ వద్దు, ఈయన కాదు, నేను కోరుకున్న వ్యక్తి ఈయన కాదని అందరిని రిజెక్ట్ చేశాడు. అయితే సమూయేలు అంటే ఇంకా ఎవరైనా ఉన్నారా కొడుకుల్లో అంటే, అప్పుడంటూ యెష్షయి ఒకడు ఉన్నాడు, చిన్నోడు ఉన్నాడులే, వాడు ఎక్కడున్నాడు? అరణ్యంలో గొర్రెలు మేపుకుంటూ ఉన్నాడు, వాడు దేనికి పనికిరాడు, వాడిని ఎప్పుడు పిలిచాం మేము, ఎప్పుడు పిలవం, ఏ పని అప్పగి కేవలం ఒకటే చేస్తుంటాడు, ఆ అరణ్యంలో గొర్రెలు మేపుతున్నాడు. ఎన్నిక లేని వారిని బలమైన జనాంగంగా చేసే గొప్ప దేవుడు మన దేవుడు ప్రియదేని బిడ్డ. అయితే యెష్షయి వారి అన్నలు దావీదంటే ఏమి కూడా పట్టించుకోరు, అతనితో మాట్లాడు, అతనికి ఏం పనులు చెప్పరు, ఏం చేయరు. ఎందుకంటే అతడు చిన్నోడు, బలహీనుడుగా ఉన్నాడు అనుకున్నాడు. కానీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు తెలుసా? దావీదునే ఎన్నుకున్నాడు. సమూయేలు అంటే ఎవరైనా ఉంటే త్వరగా రప్పించి, నేను ఆయన కొరకు నేను కాచుకొని కూర్చుంటాను, ఆయన కొరకు వెయిట్ చేస్తాను అన్నాడు సమూయేలు. సరే అని యెషయా ఏం చేశాడు? తన దావీదుని తీసుకురమ్మని పంపిస్తే ఏం చేశాడు? దావీదు ఆశ్చర్యపోయాడు. ఏంటి మా తండ్రి నన్ను పిలుస్తున్నాడా అంటే ఎప్పుడు పిలవడు కాబట్టి అంత ఆశ్చర్యపోతున్నాడు దావీదు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదుని ఎప్పుడు పట్టించుకోడు తండ్రి కానీ లేకపోతే వారి అన్నలు కానీ పట్టించు. ఎప్పుడైతే పిలుపు వచ్చిందో తండ్రి దగ్గర నుంచి వెంటనే రావాలని పిలుపుని అందుకున్నాడో ఆశ్చర్యపోయాడు దావీదు. అమ్మో ఎందుకో నిన్ను పిలిచా, నా వల్ల ఏ పని ఉందో అని పరిగెట్టుకుంటూ వచ్చి ఉంటాడు కదా. పరిగెట్టుకుంటూ వచ్చి ఎప్పుడైతే దావీదు వచ్చాడో సమూయేలు ఏం చేసి తైలపు దాన్ని పట్టుకున్నాడు, కొమ్మను పట్టుకొని అభిషేకించడానికి రెడీగా ఉన్నాడు. ఎప్పుడైతే దావీదు వచ్చాడో, ఇతడే నేను కోరుకున్న వ్యక్తిని వెంటనే ఇతన్ని అభిషేకించుము. ఎప్పుడైతే దావీదు వచ్చాడు సమూయేలు ఏం చేశాడు? ఆ తైలపు కొమ్మను తీసుకొని ఏం చేశాడంట? దావీదుని అభిషేకించాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరదామా. అన్నలు ఉన్నారు, మంచి శరీర దారుణ్యం, మంచి శరీరం ఆకృతి, ఎత్తైన భుజాలు, మంచి బలంతో ఉన్నారు అందరూ, యుద్ధంలో ఉన్నవారు. వారిని దేవుడు ఏం చేయలేదు, కోరుకోలేదు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు అంటూ మాట్లాడు, నువ్వు ఎంత ధనమున్నా, ఎంత డబ్బున్నా, ఎంత పలుకుబడి, ఎంత పేరు ప్రఖ్యాతులు, ఎంత శక్తి బలం ఎంత ఉన్నా దేవుడు ఎన్నుకోకపోతే మనం ఏం కూడా చేయలేం. హల్లెలూయా. దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు దేవుడు. నీ మనసును ఇష్టపడుతున్నాడు. నువ్వు పైకి ఏ విధంగా ఉన్నా పర్లేదు, ఏ విధంగా ఉన్నా పర్లేదు, దేవుని హృదయాన్ని చూస్తున్నాడు, నీ మనసును చూస్తున్నాడు. నీ మనసు లక్ష్య పెట్టే దేవుడు ఆయన, పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు. దావీదు చూడడానికి చిన్న బాలుడైన దావీదు అని ఉంది దేవుని వాక్యంలో. చాలా దేవుని భక్తులు బాలుడైన సమూయేలు, బాలుడైన యిర్మీయా, వీళ్ళందరూ చిన్న పిల్లలే, కానీ దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తులుగా ఉన్నారు. ప్రియదేవుని బిడ్డ, దావీదు చిన్నోడే, కానీ దేవుడు దావీదుని అభిషేకించాడు. నేను కోరుకున్న వ్యక్తి ఇతడే. వెంటనే సమూయేలు దేవుని స్వరానికి లోబడి దావీదుని అభిషేకించాడు. ఆనాటి నుండి దావీదుని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే బలముగా దావీదు వాడుకున్నాడు.
హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ రెండోదిగా అభిషేకించబడిన వ్యక్తి ఎవరు? అభిషేకించబడిన స్త్రీ. రెండోదిగా దెబోరా. హల్లెలూయా. దెబోరా అభిషేకించబడిన స్త్రీ. ఆమె ఇజ్రాయేలుకు ఎట్లుందంట? తల్లిగా ఉంది. ఇది చాలా నాకు ఇష్టమైన వర్డ్. ఇజ్రాయేలుకు తల్లిగా ఉందంటే మామూలు సంగతి కాదు ప్రియదేని బిడ్డ. ఈరోజు తల్లులుగా ఉన్నాం మనం, అందరం తల్లులుగా పిలువబడుతున్నాం. కొద్ది రోజుల్లో, కొద్ది దినాల్లో మీరు కూడా తల్లులుగా మారుతారు కదా, నిజమేనా? అయితే అందరికీ లేని ధన్యత దేవుడు ఎవరికి ఇచ్చాడు? దెబోరాకి ఇచ్చాడు. హల్లెలూయా. చాలామంది తల్లులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అందరు అంత అయిపోయింది. వారిని దేవుడు ఇష్టపడలేదు, కానీ దెబోరాని ఇష్టపడ్డాడు. ఇజ్రాయేలు తల్లిగా దేవుడు చేశాడు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే ఆమె యొక్క జీవితం అంత దేవునికి ఇష్టమైనదిగా, ప్రియమైనదిగా ఉంది. ఈ దెబోరా ఏం చేసింది తెలుసా? దేవుడు చేసిన కార్యాలను తలపోసుకుంటూ దేవుని ఘనపరుస్తుంది. దేవునికి ఇష్టమైన ఆ మనసు, ఇష్టమైనది ఏంటో తెలుసా? దేవుని స్తుతించడం. ఆ ఇష్టమైన పని దెబోరా చేస్తుంది. అందుకే దేవుడు దెబోరాని గొప్పగా ఆశీర్వదించాడు. అలలు దేవునికి ఇష్టమైనది ఏంటో తెలుసా? దేవుని స్తుతించడమే దేవునికి ఇష్టమైన స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. విరిగి నలిగిన మనసు యెహోవాకి ఇష్టమైన బలి. అన్నిటికన్నా ఇష్టమైన స్తుతి. ఎప్పుడైతే దెబోరా స్తుతించిందో దేవుడు ఆమెను ఎంత గొప్పగా వాడుకున్నాడు. మీరు ఇంటికి వెళ్ళి చదవండి కింద వచనాల్లో. దేవుడు సిసెరా ఒక వ్యక్తి ఉన్నాడు, నువ్వు వస్తే తప్ప, దెబోరా నువ్వు వస్తే తప్ప నేను వెళ్ళను అంటే ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. కింద వచనాలు చూస్తే చూడండి, 8వ వచనం చదవండి.
బారాకు, నీవు నాతో కూడా వచ్చిన యెడల
నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళదెను, కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళదను
నేను వెళ్ళెదను, కానీ నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు.
అప్పుడు ఆమె నీతో నేను అగత్యముగా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణం వల్ల నీకు ఘనత కలుగదు.
యెహోవా ఒక స్త్రీ చేతికి సిసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేషునకు వెళ్ళెను.
యెహోవా ఒక స్త్రీ చేతికి సిసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేశునకు వెళ్ళెను. హల్లెలూయా. ఇక్కడ అంటున్న బారాకు పిలుస్తున్నాడు, అమ్మ మీరు రండి, మీరు వస్తే తప్ప నేను వెళ్ళాలంటే ఆమె అంటుంది, దెబోరా ఒక స్త్రీ వచ్చి నీకు ఏదో చేస్తున్నాను, ఎందుకు ఆ పిలుపు అనిపించుకుంటావు, ఎందుకు ఆ విధంగా మాట్లాడుకుంటావు, ఎందుకు ఆ విధంగా ఉంటావు? సరే అని ఆమె కూడా ఏం చేసిందంట, ఆయనతో కూడా వెళ్ళింది. ఒక స్త్రీ ఉంది కాబట్టి ఇలాంటి కార్యం చేసి అనకూడదు, అనిపించుకోకూడదని ఆమె చెప్తే దెబోరా ఈ బారకం లేదు, నువ్వు వస్తే తప్ప నేను వెళ్ళాను. అంటే ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. ఎంత ఇంపార్టెన్స్ ఆమె చేస్తుందో, ఎంత అద్భుతమైన వ్యక్తిగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈమె అభిషేకించబడిన స్త్రీ, అనాయింట్ చేయబడిన స్త్రీ. హల్లెలూయా. కాబట్టి ఒకటే ప్రార్థన చేయాలి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, దేవా మీ ఆత్మ చేత నన్ను అభిషేకించండి, మీ ఆత్మ చేత నన్ను నింపండి, నిన్ను నూనెతో నా తల అంటండి. కీర్తనలు రాసిన నూనెతో నా తల అంటండి అని కీర్తనకుడు రాసుకున్న ఆ విధంగా మనం కూడా ప్రార్థన, నూనెతో నా తలను అంటండి ప్రభు, అభిషేకించండి మీ ఆత్మచేత, పరిశుద్ధాత్ముడా మీ ఆత్మచేతను నింపండి అని ఎప్పుడైతే అడుగుతావో ఖచ్చితంగా ప్రభు ఏం చేస్తాడో తెలుసా? గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇంతవరకు నాతో మాట్లాడబోయా మీకు వందనాలు. చూసాం అభిషేకించబడిన స్త్రీ మొట్టమొదటిగా మిర్యాము, రెండోదిగా దెబోరా. వీరందరూ అభిషేకించబడిన వారు. అందుకే అద్భుతమైన కార్యాలు వారు చేశారు, అద్భుతమైన జీవితం వారు జీవించారు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. ఇక్కడ ప్రభు మనతో మాట్లాడొచ్చుండగా నువ్వు ప్రార్థన చేసుకో ప్రియదేవుని బిడ్డ, నేను కూడా వీరిలాగా అభిషేకించబడిన స్త్రీగా నన్ను వాడుకోండి అయ్యా, అభిషేకించబడిన వ్యక్తిగా నన్ను వాడుకోండి అయ్యా, మీ ఆత్మ చేతన నింపండి, మీ శక్తి చేతన నింపండి అయ్యా, మీ బలం చేతన నింపండి నాయన. నేను మామూలు వ్యక్తిగా కాదయ్యా, అభిషేకించబడిన స్త్రీగా నన్ను వాడుకోండి. ఈ రోజు నుంచి నూతనమైన ఆశీర్వాదాల చేత నన్ను నింపండి అయ్యా, నూతనమైన దీవెనల చేత నన్ను నింపండి అని అడుగు ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఈరోజు అలాంటి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దేవుని అసలు అడుగు, నన్ను అభిషేకించండి అయ్యా, మీ ఆత్మ చేతను నింపండి నాయన, నీ పరిశుద్ధ ఆత్మ చేత నన్ను నింపండి అయ్యా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోండి ప్రియదేవుని బిడ్డ. ప్రభు ఖచ్చితంగా అలాంటి కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. Thank you Jesus. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియదేవుని బిడ్డ, పరీక్షించుకుందాం. ప్రభు ఆయన నీతో నాతో మాట్లాడాడు కాబట్టి ప్రార్థన చేద్దాం. నిజంగా ప్రభు ఎంతగానో ప్రేమిస్తున్నాడంటే నువ్వు చేసిన పాపానంతటిని ఆయన క్షమిస్తున్నాడు. ప్రియ, నువ్వు చేసిన పాపానంతటిని ఆయన క్షమించి వేసి ఉన్నాడు. ఇక్కడ అంత గొప్ప దేవుని, అంత క్షమించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇక్కడ నిజంగా ప్రభు సన్నిధిలో అడుగుదాం, అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నీ బిడ్డగా నన్ను మార్చండి, అభిషేకించండి అయ్యా, నీ ఆత్మచేత నింపండి అయ్యా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుదైమముగా, ఆ మాటలను తండ్రి, గొప్ప మాటలను తండ్రి మా అందరితో మీరు సూటిగా మాట్లాడారయ్యా, మీకు వందనాలు తండ్రి. అభిషేకించబడిన స్త్రీలు కొంతమంది మా ముందు తండ్రి మా ముందు ఉంచారయ్యా, మీకు వందనాలు తండ్రి. ఆ పాపాత్మలైన స్త్రీ మిమ్మల్ని అభిషేకించింది తండ్రి, గొప్ప దేవ మీకు వందనాలయ్యా తండ్రి. గొప్ప దేవ మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. మిర్యాము తండ్రి, డెబోరా నాయన, హుల్దా నాయన తండ్రి, ఫిలిప్ కుమార్, వీరందరూ తండ్రి అభిషేకించబడిన వ్యక్తులు తండ్రి, ప్రవక్తినులు తండ్రి. వారంతా గొప్పగా అభిషేకించబడ్డారంటే వారిలో ఉన్న మంచి గుణాలను బట్టి, సుగుణాలను బట్టి నైనా మీకు ఈరోజు మేము కూడా తండ్రి అలాంటి బిడ్డలుగా, వారిలాగా మేము అందరం అభిషేకించబడిన బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి అయ్యా తండ్రి. గొప్పగా మనందరినీ తయారు చేయండి నాయన తండ్రి, మీ కొరకునైనా తండ్రి, మీ కొరకు జీవించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి. మీ రాజ్య వ్యాప్తి కొరకునైనా కష్టపడే బిడ్డగా, ప్రయాసపడే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి తండ్రి. గొప్ప దేవ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప దేవ మీకు వందనాలు తండ్రి. విన్న వాక్యాన్ని వారి హృదయం నూరు నూరు తండ్రి, 100% తండ్రి వారి హృదయాలు భద్రపరుచుకుని లాగున సాతానుడు ఆ మాటలు దొంగలించకుండా వాని పన్నాంగాలన్నిటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. మీ కృప చూపించండి అయ్యా. మీ కార్యం జరిగించి మరొకసారి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలు అత్యధికంగా ఆశీర్వదించండి. కొలత లేని ఆత్మచేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దయచేసి కూర్చుందాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.